హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ntr భరోసా పెన్షన్లపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే 3 కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లకు సంబంధించి అనేక మార్పులు, సంస్కరణలు తీసుకొచ్చిన ఏపీ ప్రభుత్వం తాజాగా డిసెంబర్ నెల నుంచి మరో 3 కీలక నిర్ణయాలు తీసుకొచ్చింది. దీంతో పెన్షన్ లబ్ధిదారులకు భారీగా ఊరట కలగనుంది. తాజాగా ఏపీ రాష్ట్ర సర్కార్ పెన్షన్లపై తీసుకొచ్చిన ఆ న్యూస్ అప్డేట్ ఏంటి? మనకి ఇప్పటి వరకు ఏ నెలలో పెన్షన్ ఆ నెలలోనే తీసుకోవాలి. 2 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా ఇక నుంచి మూడో నెలలో పెన్షన్ అయితే ఇవ్వనున్నారు. డిసెంబర్ నుంచి ఈ కొత్త విధానం అమల్లోకి వచ్చింది. సో దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ వీడియో అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ పెన్షన్ల పంపిణీలో కీలక మార్పులు తీసుకొస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటి వరకు మనకి పెన్షన్ను 1వ తేదీనే అందించే పెన్షన్ను డిసెంబర్ నెల మనకి 30వ తేదీనే అందించబోతున్నారు. మనకి ఎందుకంటే డిసెంబర్ 1వ తేదీ సెలవు కనుక మనకి ఒకరోజు ముందుగానే పెన్షన్ల ప్రక్రియను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఎంపీడీఓలు, అలాగే మున్సిపల్ పురపాలక శాఖల అధికారులు పెన్షన్ పంపిణీ ఏర్పాట్లలో పూర్తిగా నిమగ్నమయ్యారు. పెన్షన్ నగదుకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బ్యాంకులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సచివాలయ సిబ్బంది బ్యాంకులకు వెళ్లి పెన్షన్ డబ్బును డ్రా చేసుకోవాలని అయితే సూచించింది. ఇక అన్ని పంచాయతీల వారీగా లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. మనకి రాష్ట్ర వ్యాప్తంగా 25 కేటగిరీల కింద వివిధ వర్గాలకు చెందిన లబ్ధిదారులకు ఈ పెన్షన్ పంపిణీని అయితే అమలు చేస్తున్నారు. వృద్ధాప్య, వితంతు, చేనేత కార్మికులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, అభయహస్తం, డప్పు కళా కార్మికులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, ఇలా 25 కేటగిరీల వారీగా మనకైతే లబ్ధిదారులు పెన్షన్ అందుకోబోతున్నారు. 1వ తేదీ ఆదివారం కనుక ఒకరోజు ముందుగా అంటే నవంబర్ 30వ తేదీన మనకి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ అయితే పంపిణీ చేయనున్నారు. పెన్షన్ లబ్ధిదారులు ఈ విషయాన్ని గమనించగలరని చెప్పి ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేసింది. వరుసగా 2 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో పెన్షన్ తీసుకునే వెసులుబాటును ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించింది. మనకి ఈ విధానం డిసెంబర్ నుంచే అమల్లోకి రాబోతుంది. దీంతో పాటు దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం భారీ ఊరట కల్పించింది. ఇతర ప్రాంతాల్లో ఉండి చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులకు పెన్షన్ డబ్బులను అకౌంట్లో జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వీరు ప్రతి నెల పెన్షన్ తీసుకోవడానికి దూర ప్రాంతాల నుంచి రావాల్సి ఉంటుందని, పైగా మనకి ప్రయాణాలకు వ్యయం కాగా ఈ పెన్షన్ అందుకోవడానికి ఒకరోజు సెలవు కూడా తీసుకోవాల్సిన నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా దివ్యాంగ విద్యార్థులకు పెన్షన్ను నేరుగా ఖాతాలో అయితే డబ్బును జమ చేయనుంది.
గురుకులాలు, హాస్టల్లో ఉండి చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులకు డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా మనకి బ్యాంక్ ఖాతాలో పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తారు. అయితే ఈ విధానం కోసం మనము సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్ డబ్బులను అకౌంట్లో జమ చేసేందుకు మన సమ్మతిని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీ ఖాతాలో ఈ పెన్షన్ డబ్బులను జమ చేస్తారు. దివ్యాంగ విద్యార్థులు తమ పరిధిలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి pension ID, bank account number, Aadhaar card number, study సర్టిఫికేట్ను ఫీల్డ్ వెల్ఫేర్ అసిస్టెంట్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక వితంతు పెన్షన్లు కూడా వెంటనే మంజూరు చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఒకవేళ భర్త చనిపోతే వెంటనే మనకి మరుసటి రోజు నుంచి 10-15 రోజుల్లోగా దరఖాస్తు చేసుకుంటే కొత్తగా పెన్షన్లు కూడా జారీ చేస్తుంది. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే మనకి ntr భరోసా పెన్షన్లు అన్ని కేటగిరీ వాళ్ళకి అర్హత ఉంటే ఖచ్చితంగా అందజేస్తామని ఏపీ రాష్ట్ర సర్కార్ తెలియజేసింది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ntr భరోసా పెన్షన్లకు సంబంధించి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు ఏ కేటగిరీ కింద ఎంత పెన్షన్ తీసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.